హలో అండి, welcome back to my channel. Sorry అండి, వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకు అంటే నేను బిజీగా ఉన్నాను. సో నేను ఈరోజు ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నాను. సో చాలామంది ఏంటంటే మనం చూసి మనం ఎదు మన ఎదుగుదలను చూసి లేదా మనం ఏదైనా ఏది చేసినా కూడా వాళ్ళకే కావాలి. ఎందుకో నాకు అర్థం కాదు. చూసి ఏడుస్తారు అంటారు కదా, ఆ రకంగా అనమాట. ఒకరిని చూసి ఏడ్చుకోవడం, ఒకరిని చూసి ఈర్ష్యపడడం మన మనుషులకి మామూలు అయిపోయింది. కాకపోతే అది అది ఏంటంటే మనకి మన రిలేటివ్స్ మన ఫ్రెండ్సే అలా చేస్తారండి, మన ఇంకెవరో చేయరు. మ్యాక్సిమం అయితే రిలేటివ్సే చేస్తారు. ఈ టాపిక్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అని మీకు డౌట్ రావచ్చు. దాని గురించి నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బట్ మీరైతే అందరూ జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ పని చేసినా కూడా ఎవరిని ఎవరికి చెప్పొద్దు. చేసిన తర్వాత తెలిసినా పర్వాలేదు, కానీ ముందైతే ఈ పలానా పని చేస్తున్నానని మాత్రం చెప్పొద్దు. అదేనండి, దిష్టి తగులుతుందో లేకపోతే ఆ పని అవ్వకుండా ఉంటుందో ఏదో అంటారు కదా, అలా అవుతుంది అలా అవుతుందని నా ఉద్దేశం. ఎందుకంటే నాకు చాలాసార్లు అలాగే జరిగింది. అందుకే మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే ఈరోజు నేను ఏం చేశానో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఫిష్ అనమాట. ప్రతిరోజు ఒకేలాగా చేయను, ఈరోజు మళ్ళీ వేరేగా చేశాను, అందుకని మీకు చూపిద్దామని. అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ ప్రాసెస్. అదేం పెద్దగా నేనేమి కొత్తగా కనిపెట్టిన ప్రాసెస్ అయితే ఏం కాదు. జస్ట్ ఆనియన్స్ అయితే మిక్సీ చేసుకుని ముద్దలా చేసుకున్నా, టమాటా కూడా అలాగే మిక్సీ చేసి ముద్దలా చేసుకున్నా. తర్వాత మీకు చింతపండు నానబెట్టుకున్నా. ఫస్ట్ ఆయిల్ వేసి ఆనియన్ పేస్ట్ వేసేసా. ఆనియన్ పేస్ట్ వేసి మంచిగా అయిపోయిన తర్వాత వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసా. అది కూడా మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఆ స్టేజ్లో వేసుకున్న తర్వాత కొంచెం మూత పెడితే మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది ఈ విధంగా. తర్వాత మనం ఎన్ని అయితే ముక్కలతో పులుసు పెట్టాలనుకుంటున్నామో దా ముక్కలను దాంట్లో వేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆ గ్రేవీలోనే ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టిన తర్వాత మనం ముందుగా ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు అయితే ఉంటుంది కదా, దాంట్లోంచి మనం ఆ రసాన్ని మనం ఎంతవరకు అంటే ఎంత చిక్కగా కావాలో పలుచగా కావాలో చూసుకొని మనకు తగ్గట్టుగా మనం దాంట్లో వాటర్ పోసేసుకొని మంచిగా మరగబెట్టుకొని ఇంకా దించేటప్పుడు కొంచెం కరివే అదే కరివేపాకు మళ్ళీ కొత్తిమీర వేసుకుంటే మనకి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సపరేట్గా అయితే నేను ఏ మసాలాలు యూస్ చేయలేదు, ఇంతే యూస్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు కాస్త జీలకర్ర ప్లస్ ధనియాలు మిక్సీ కూడా కొట్టానండి, చెప్పడం మర్చిపోయాను. అవైతే మంచి టేస్ట్ వస్తాయని అంటారు. నేను కూడా చాలా యూట్యూబ్ ఛానల్లో చూసే నేను చేస్తుంటానండి అప్పుడప్పుడు. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.